గారు, నంద్యాల అసెంబ్లీ అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ గారు, మాజీ మంత్రివర్యులు ఏవి సుబ్బారెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు ఏరాసు ప్రతాప్ రెడ్డి గారు, ఏవి సుబ్బారెడ్డి గారు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, మా ఆర్యవైశ్య ప్రముఖులు, బలిజ సంఘ ప్రముఖులు, ఇతరులు అందరికీ ఇక్కడికి వచ్చిన జనాలు, మహిళలకు, సోదర సోదరీమణులందరికీ నా నమస్సుమాంజలు. ముఖ్యంగా నా గురించి ఒక్క నిమిషం చెప్పుకుంటాను. నేను ఒక ఆర్యవైశ్యునిగా నంద్యాల మున్సిపాలిటీలోని పన్నెండవ వార్డు కౌన్సిల్ టికెట్ ఆశించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను టికెట్ అడగడం జరిగింది. టికెట్ అడిగితే మా సర్వేలో నీకు టెన్ పర్సెంట్ మాత్రమే మార్కులు పడ్డాయి, మీకు టికెట్ ఇవ్వడానికి వీలు లేదని చెప్పి అవహేళన చేశారు. ఒక్క నన్ను ఒక్కరిని అవహేళన చేసి పొమ్మనితే కూడా సరే తల దించుకుని వచ్చిండేవాళ్ళు. నేను ఒక ప్రబుద్ధుడు, ఆఫ్టర్ ఆల్ ఏమంటే నా కులాన్ని గురించి నేను తక్కువ మాట్లాడుకోకూడదు కాబట్టి ఆర్యవైశ్యుడు అంటున్నా. నా కులాన్ని పేరు చెప్పి నువ్వా మాకు పోటీ అడిగేవానివి అని చెప్పి మమ్మల్ని నిలదీయడంతో ఆ రోజు ఆ పంతంతో బయటికి వచ్చి ఇండిపెండెంట్గా పోటీ చేసి వాళ్ళ వ్యక్తికి వచ్చిన ఓట్లు ఎనిమిది వందల ఓట్లు అయితే నా మెజార్టీ ఏడు వందల ఓట్ల మెజార్టీతో గెలిచాను.
ఈ సందర్భంగా ఇంకొక చిన్న విషయం చెప్పదలుచుకున్నా. ఫరూక్ సార్ గారైతేమి, భూమా బ్రహ్మానంద రెడ్డి గారైతేమి నాకు ఫోన్ చేసి, ఎందుకు వైసీపీ టికెట్ అవసరం, నీకు తెలుగుదేశం టికెట్ ఇస్తాం ఇస్తున్నాం కదా, తెలుగుదేశానికి నిలబడమని చెప్పి అడిగారు. కానీ నేను తెలుగుదేశానికి ఎందుకు నిలబడలేదంటే ఆ రోజు నన్ను వ్యక్తిగతంగా మాట్లాడారు కాబట్టి నేను వ్యక్తిగతంగా నా సత్తా చూపాలని నేను ఇండిపెండెంట్గా నిలబడ్డాను. నా పన్నెండవ వార్డు ప్రజలైతేమి, నా ఆర్యవైశ్య సోదరులైతేమి, బలిజ సోదరులైతేమి, కమ్మ సోదరులైతేమి, అన్ని కులాల వాళ్ళు నా వెన్నంటి నిలిచారు. అన్నిటికంటే నాకు ఐరన్ వాళ్ళ యొక్క రక్షించుకుంటూ నా జర్నలిస్ట్ వ్యవస్థ మొత్తం జర్నలిస్టులు అందరూ నన్ను ఆ ఇరవై రోజులు ఒక తమ ఇంటి బిడ్డను కాపాడుకున్నట్టు కాపాడుకున్నారు. ఆ విధంగా పోరాడితే వాళ్ళు మొత్తం కుటుంబ సభ్యులు మొత్తం ఇక్కడ ఇక్కడే తిష్ట వేసి పోలీసుల ద్వారా ఇతరుల ద్వారా ఎంత అరాచకం చేసినారంటే అంత అరాచకం చేసినారు నా మీద. ఆఖరుకు మన రాయలసీమలో ఒకటి గుర్తుపెట్టుకోండి, మన రాయలసీమలో పెద్ద పెద్ద ఫ్యాక్షన్ చేసిన వాళ్ళు నాయకులు కూడా ఎదురింటి ఆడపడుచులు వచ్చినప్పుడు గౌరవం ఇచ్చే సంస్కృతి ఉందా లేదా మనకు చెప్పండి. అటువంటిది నా ఇంటి నా భార్యను కూడా అవమానం చేశారు ఇక్కడ. అంటే అంత ఎగతాళి అయిపోయింది. ఆ జిద్దుతోనే ఎప్పుడైతే వాళ్ళు నా మీద ఆ ద్వేషం పెంచుకున్నారో నా ప్రజలు మొత్తం నా వెనుక నిలబడి, ఒకరికి కాదు మేము నాలుగు సార్లు తిరిగితే ఒకటే చెప్పేవాళ్ళు, నువ్వు తిరగద్దు, నీ గెలుపు ఖాయం, మేమందరం వచ్చి ఓటు వేస్తున్నాం. డెబ్బై రెండు శాతం ఓటింగ్ శాతం జరిగింది నా వార్డులో. అందువల్ల నేను అంత ఈజీగా గెలిచగలిచినాను. ఈ సందర్భంగా నా పాటు ప్రజలందరికీ కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే నా గౌరవం నిలబెట్టిన వాళ్ళు వీరు. ఈరోజు ఈ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేస్తే ఒక ఇంటిలో ఇరవై ఐదు మందిని సెల్ ఫోన్లు పెట్టి కూర్చోబెట్టి ఈ రోజుకి ఆ ఇరవై ఐదు మంది ఫోన్లు చేస్తున్న వీడియోస్ కూడా నా దగ్గర ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఫోన్ చేసుకుంటూ మీటింగ్ పోవద్దండి, మీటింగ్ పోవద్దండి అని చెప్పి ఆపుకుంటూ వచ్చారు. ఒక వ్యక్తి చెప్పాడు, మీటింగ్ పోవద్దని చెప్పడానికి మీరెవరు అని చెప్పి, అంటే ఎంత అడ్డగించుకోవడం చూడండి. తులసిరెడ్డి అని చెప్పినాడు, ఎప్పటికీ సంతకు వచ్చిన వ్యక్తికి సంత చేసుకునేది కానీ సంత మీద ప్రేమ ఉండదు. వాళ్ళు ఇక్కడికి రాజకీయం చేయడం కోసం వచ్చినారు. ఎందుకు ప్రేమ ఉంటుంది చెప్పండి? ఏం వాళ్ళ నేటివ్ ప్లేస్ ఇక్కడ? నేటివ్ ప్లేస్ కాదు, ఏం కాదు. ఎక్కడో బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా చట్టంతో కలకత్తాలో ముందు అడుగుపెట్టి దేశాన్ని శాసించే స్థాయిలో ఉన్నట్టు ఈ ఈస్ట్ ఇండియా చట్టం నంద్యాలలో ఎంటర్ అయ్యి మన నంద్యాల ప్రజలందరి నెత్తిని మీద తాండవం ఆడుతున్నారు. ఎందుకు తాండవం ఆడుతున్నారు? మేము డబ్బుతో ఏదైనా కొనగలమంటారు. మొన్న మున్సిపల్ ఎలక్షన్లో తెలుగుదేశం నాయకులు ఒక్కొక్కరి ఇండ్ల దగ్గరికి పోయి ప్రాధేయపడి బ్రతిమలాడి డబ్బులు ఇచ్చి వాళ్ళని విత్డ్రా చేయించుకున్నారు. కానీ కౌన్సిల్ మీటింగ్లో ఏం చెప్తున్నారు? సంతలో పశువులను కొన్నట్టు కొన్నామంటున్నాడు. ఒక్క వర్డ్ గుర్తుపెట్టుకోండి, వర్డ్ అంటే మనకు డబ్బులు ఇచ్చినారంటే వాళ్ళ వాళ్ళ దృష్టిలో మనం పశువులం, మనల్ని పశువులను కొన్నట్టు కొన్నామని చెప్పి మనల్ని ఎగతాళి చేస్తున్నారు. దీనికోసం ఎలా వీళ్ళు రాజకీయం చేయడానికి వచ్చింది. ఇకపోతే మన అభ్యర్థుల గురించి మాట్లాడుకుందాం. బైరెడ్డి శబరి గారు ఎంత ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చినారో మీకు అందరికీ తెలుసు. బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు అయితేమి, వాళ్ళ నాన్నగారు అయితేమి, వాళ్ళ గ్రాండ్ ఫాదర్ కూడా బ్రిటిష్ టైంలో డిస్ట్రిక్ట్ బోర్డు మెంబర్గా పనిచేసినారని చెప్పి మా ఇంటికి వచ్చినప్పుడు చెప్పారు. అంటే అంత రాజకీయ దృక్పథం ఉన్న కుటుంబం నుంచి వచ్చారు. ప్లస్ స్వతహాగా ఆమె డాక్టర్. ఈరోజు ఏ వ్యాపారస్తుడు ఎవరు కూడా సంపాదించలేనంత డాక్టర్లు సంపాదిస్తున్నా కానీ ఆ వృత్తిని పక్కకు పెట్టి రాజకీయంగా ఎంటర్ అయ్యి మన ప్రజలను సేవ చేయాలనే ఉద్దేశంతో తన తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఆస్తులు చాలు, నేను సంపాదించేది ఏమీ అవసరం లేదు అని చెప్పి ఈరోజు మన ప్రజాసేవ కోసం ప్రజాక్షేత్రంలోకి వచ్చింది. మనం ఆడబిడ్డలు దీవిద్దామా వద్దా చెప్పండి? దీవిద్దామా వద్దా? అఖండ మెజార్టీతో దీవిద్దాం. కాబట్టి అప్పుడే మన గౌరవం. ఎందుకంటే ఒక ఆడబిడ్డ డాక్టర్, వృత్తిరీత్యా డాక్టర్ మన సేవ చేయడానికి వచ్చినప్పుడు మనం ఆమెను గెలిపించుకొని తీరాలి. గెలిపించుకోవడం కాదు, అత్యధిక మెజార్టీతో గెలిపించినప్పుడు ఆమెకు మనం గౌరవం ఇచ్చినట్టు.
శిల్ప బ్రదర్లు ఆయన ఏదో ఇంతకుముందు అనుకుంటుంటే ఏదో కంపెనీలు ఎట్లా ఉండేనంటే ఏదో ఇద్దరు ముగ్గురు కలిసిన ఒకే కుటుంబం వాళ్ళు ఏదో పెట్టుకుంటుండ్రు, శేషయ్య బ్రదర్స్ అని లేకపోతే వెంకటరామ సన్స్ అని. ఈయన శిల్ప బ్రదర్లు రెండు నియోజకవర్గాలను ఆక్రమించుకొని వ్యాపారం చేస్తున్నారు. వాళ్లకు మన ఫారూక్ గారికి చాలా తేడా ఉంది, సీనియారిటీ ఉంది. అసలు ఏంటి, స్పీకర్గా కూడా పనిచేశాడు ఆయన, ఒక మంత్రిగానే కాదు. లెజిస్లేటివ్ అఫైర్స్ అంటే ఏంటి, క్యాబినెట్లో ఎట్లా డెసిషన్స్ ఉంటాయి, ఏ రకంగా ప్రజాసేవ చేసేదానికి చట్టబద్ధంగా ఏ రకంగా ఉండాలి అన్నటువంటివి ఆయనకు తెలిసినంతగా ఈ శిల్ప బ్రదర్లకు, కాటసాని బ్రదర్లకు, ఇవన్నీ కంపెనీలు, ఇవి బ్రదర్లు, ఈ కంపెనీలకు వీళ్లకు తెలియదు. ఈయన చాలా మంచి వ్యక్తి. ఈ శబరమ్మ గురించి ఇంకా నేను నా కూతుర్ని గురించి నేనే చెప్పుకుంటే ఏ డబ్బా కొట్టినట్టు ఉంటుంది. కానీ బాగా స్పీచ్ ఇవ్వగలదు పార్లమెంట్లో, ఖచ్చితంగా పార్లమెంట్లో న్యాయం చేయగలదు. ఎందుకంటే మనకు చాలా సమస్యలు ఉన్నాయి. ఎయిట్ డేస్ ఒకసారి నీళ్ళిచ్చే ఈ బ్రదర్లు, కంపెనీ ఓనర్లు ఏ ఎవరికి సమాధానం చెప్తారు? మీరు మళ్ళా ఓట్ల కోసం వస్తున్నారు, మా వైపు వచ్చిన వాళ్ళని బెదిరిస్తున్నారు, మీరు ఫోన్లు చేస్తున్నారు. బెదిరింపులో మీకు బెదిరేవాడు ఎవడు లేడు. భూమా నాగిరెడ్డి పాపం ఆయన పోయినాడు, కానీ ఇప్పుడు బైరెడ్డి రాజశేఖర రెడ్డి ఉన్నాడు. నువ్వు చెప్తున్నా, నువ్వు బెదిరియలేవు. తర్వాత మీరు ఆక్రమించిన ఆస్తులన్నీ కూడా వెనక్కు తీసుకొని ఖచ్చితంగా మీకే మంచి పెడతాం. ముఖ్యంగా నేను చెప్తున్నా, బెదిరింపులకు వస్తే మాత్రము వెయ్యి రెట్లు ఇక్కడ రెడీగా ఉన్నాం మీ బెదిరింపులకు ఫైట్ అని చెప్తున్నాను నేను. న్యాయంగా జరగని ఎన్నికలు ఎవనిష్ట ప్రకారంగా వాడికి ఓటు వేయని శబరమ్మకేస్తారా, లేకుంటే ఓ దద్దమ్మ వాడు ఎవడు కనపడినే కనపడలే, కల్తీ విత్తనాల వ్యాపారం చేసుకుంటూ వ్యాపారం వ్యాపారం వ్యాపారం, రైతులు ఎంతమందిని చంపినారో ఏమో. మరి మొన్న ఐదేళ్ళు టికెట్ ఇచ్చారు, ఐదేళ్ళు ఉన్నాడు ఆయన. ఈ ఐదేళ్లలో రైతులు చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డికి నచ్చినట్టుంది ఈ క్యాండిడేట్, ఒరే మిగిలిన రైతులను కూడా చంపి రాపోని టికెట్ ఇచ్చినట్టుగా ఉంది. అందుకే ఈరోజు మీరు చూస్తున్నాము శబరికి కనబడని అటువంటి అత్త పత్త లేనటువంటి ఒక మరి పోచ బ్రహ్మానంద రెడ్డికి మధ్యన జరుగుతున్న ఈ యొక్క ఎన్నికల సమరంలో ఖచ్చితంగా శబరమ్మను దీవిస్తారని మేమంతా నమ్ముతున్నాం.
నాన్న చాలా విషయాలు చెప్పారు, ఇంకా ఎవరు చెప్పే ఇంకేం ఉండదు చెప్పడానికి. కాబట్టి రాయలసీమ ఉద్యమం తాగునీరు సాగునీరు కోసము పదవులను పక్కన పెట్టి పోరాటం చేసిన వ్యక్తి. ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి ఒక మహానుభావుడి గురించి చెప్పేవాళ్ళు. ఆరు సార్లు ఎంపీగా గెలిచి, అట్లాగే గవర్నర్, కర్ణాటక బీహార్ గవర్నర్గా, కేంద్ర మంత్రిగా ఉండి స్వాతంత్ర సమరయోధుడే కాకుండా ఈరోజు ఎస్ఆర్బిసి కానివ్వండి, లేదంటే ఎర్రగుంట్ల రైల్వే జోన్ కానివ్వండి, అప్పుడు వేసిన విజన్ ఇప్పుడు మనకు కళ్ళ ముందు ఉంది అంటే అది పెద్ద ఆయన పెండేకంటి వెంకట సుబ్బయ్య గారు. పెండేకంటి వెంకట సుబ్బయ్య గారు, మరి మీరందరూ కూడా ఆయనకు సహకారం ఇచ్చి గెలిపించారు. అదేవిధంగా మీ అందరూ కూడా మీ ఇంటి ఆడపిల్లగా భావించి మరి మీరందరూ కూడా గెలిపించవలసిందిగా కోరుతున్నాను. అట్లాగే అలాంటి మహానుభావుడు పెండేకంటి వెంకట సుబ్బయ్య గారికి అంజలి ఘటిస్తూ వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు శ్యామన్న అన్నారు ఒక మాట, నేను కార్పొరేటర్గా ఇండిపెండెంట్గా వెళ్ళే ముందు నన్ను అవమానించారు అని చెప్పారు. కులం మతం మధ్యలో రాజకీయాలు చేస్తుంది వైసీపీ ప్రభుత్వం. ఆయన అన్నారు, కార్పొరేటర్లను సంతలో పశువులను అమ్మినట్టు మేము కొన్నట్టు కొనుక్కున్నాము కార్పొరేటర్లను అని. నేను చెప్తున్నాను, గెలిచిన తర్వాత అదే మీ లేఅవుట్లు, ప్రతి లేఅవుట్ పశువుల సంతగా మారబోదని తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఆర వైశ్యుల గురించి తప్పుగా మాట్లాడారు అని ఆయన చెప్పారు. కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని చెప్పారు. వాళ్ళు ఎవరైతే మాట్లాడారో మీ కాళ్ళ పైన పడి క్షమాపణలు చెప్పే వరకు నేను ఊరుకోనని నేను తెలియజేసుకుంటున్నాను. నాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా మీకున్న సమస్యలను పార్లమెంట్కి తీసుకెళ్తాను. పార్లమెంట్లో మాట్లాడడమే కాదు, మహిళలంటే తక్కువ కాదు, ఇంట్లోనే ఉండేవారు కాదు, ఈరోజు మహిళలంటే రూలర్స్ అని ప్రతి ఒక్కరికి తెలియ చేసేలాగా ఫారూక్ గారు, తండ్రితో సమానులైన ఫారూక్ గారు ప్రజాసేవలో ఉంటూ ఎప్పుడూ కూడా ఈ శిల్పా బ్రదర్స్ మాదిరో లేకపోతే కాటసాని బ్రదర్స్ మాదిరో ఎప్పుడు కూడా ఆయన పైన ఒక బ్లాక్ మార్క్ లేదు. గెలిపించవలసిందిగా ఇక్కడ రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
కెరాస్ ప్రతాప్ రెడ్డి గారు, గౌరవనీయులు రాజశేఖర రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా చేశారు. అదేవిధంగా మరొక వ్యక్తి సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు తెలుగుదేశం పార్టీ సుదీర్ఘంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా పనిచేసే అనుభవం ఉన్న వ్యక్తి, పార్టీ అధ్యక్షులుగా. అది ఏవీఆర్ ప్రసాద్ గారు, తులసిరెడ్డి గారు, ఆయన కంకణం కట్టుకున్నాడు.
ఈడనే నిలబడు, నెత్తి మీద పడేస్తాను.
నేను చెప్తాడు, ఆయన ఆయన కంకణం కట్టుకున్నాడు. ఆయన ఊరు వదిలేదాకా వదలను అంటున్నాడు, ఊరు వదిలిపిస్తాను వీళ్ళని వదలను అంటున్నాడు. ఈస్ట్ ఇండియా కంపెనీ పోవాలి, బ్రిటిష్ కంపెనీ ఇక్కడ ఉండకూడదు, మా సంపద అంతా దోచుకుపోతుందని ఎంబడి పడ్డాడు. కాబట్టి తులసిరెడ్డి గారు, మరి శ్యామ్ కానీ వెంకటేశ్వర గారు కానీ, అదేవిధంగా బీజేపీ నాయకులు మరి డాక్టర్ గారు, మరి మా పిల్లోడు మీ నాయన వీరుడా షుగర్ కూర్చోనా కుమార్, మరి అంతమంది ఉన్నారు. మరి ఏవిఆర్ వైవి సుబ్బారెడ్డి గారు, మరి పెద్దలు రాజారాం గారు, జనసేన నాయకులు మన మురళి మా మిత్రుడు, చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ తండ్రి గారు మంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్, మేమంతా కావాల్సిన వాళ్ళం, బీజేపీ నాయకుడు మిత్రుడు. మరి చాలా మంది పేరు చెప్ప చాలా మంది ఉన్నారు వెనకాల. రామ్ గారు ఆయన భార్యను కూడా బెదిరించారని చెప్పినారు. చంద్రబాబు భార్యను కూడా బెదిరించారు కదా ఈ దుర్మార్గుడు నా కొడుకులు, తెలుసా మీకు? చంద్రబాబు నాయుడు గారి భార్య ఏం చేసిందే? పవన్ కళ్యాణ్ ముగ్గురు పెళ్ళాలు ఉన్నాయట, నీకెందుకు బాధ? నీకెందుకు ఆ బాధ? నీకు కావాలి నాలుగు చేసుకో, ఐదు చేసుకో. వద్దంటున్నాడా? ఒకళ్ళు ఎప్పుడు ఇదే పని కొడుకు పరాయి భార్య మరియు ఆడబిడ్డల మీద ఏదైతే చూపడం ఏంటంటే, నీకు నచ్చకపోతే మానే. శ్యామ్ ఎంత బ్రహ్మాండంగా అరేంజ్ చేసిండు ఇక్కడ, అప్రిషియేట్ చేయాల్సిందే. చాలా ఎక్సలెంట్గా చేశారు. ఆర్యవైశ్య సోదరులందరికీ నమస్కారం, కమల పద్మపాలను నమస్కరిస్తా ఉన్నా. చాలా ఎక్సలెంట్గా ఈ కార్యక్రమాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు. కానీ ఆకలి అవుతుంది కాబట్టి పోయినా ఏదేమైనా సరే మేము స్థానికులం కాబట్టి నీ ఇప్పుడు దాకా చట్టాన్ని గురించి చెప్పాడు. నాకు ఒక నెల రోజులు చెప్తున్నా డాక్టర్ సత్యనారాయణ, నేను నిన్ననే ఉచ్చరించిన సత్యనారాయణ ఎంబడి పన్నాడు. వై ఆర్యవైశ్యులు కూడా బజార్లో వ్యాపారం చేసే వాళ్ళు, వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, గల్లపెట్టి ఉంటుంది. సామాన్య మహిళలు కూడా రోడ్డు వాళ్ళు మిరపకాయలు బజ్జీలు వేసుకుని దానికి దోశలు వేసుకుని బతుకుతూ ఉంటారు వాళ్ళు. వాళ్ళకు మాకు ఆ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొస్తే ఏ రకంగా బీసీలకు ఇచ్చారో యాక్ట్ తీసుకొస్తే ఒక సేఫ్టీ ఉంటుంది మేము కేసు పెట్టడానికి. అక్రమంగా మా డబ్బు నిన్న నా తొమ్మిది వేల ఐదు యాభై లక్షల రూపాయలు దొబ్బి తీసుకుపోయారు రావాలా. అదేవిధంగా వెంకటేశ్వర గారు చెప్పారు యాక్ట్ గురించి. మరి అది చట్టసభలో పాస్ అయింది. అది చట్టసభలో పాస్ కాకుండా యాక్ట్ ఎట్ అవుతుంది? మళ్ళీ నేను యాక్ట్ చట్టసభలో పాస్ కావాలంటే నువ్వు ఆర్డినెన్స్ తీసుకొచ్చింటావు, ఆర్డినెన్స్ తీసుకొస్తే ఆర్డినెన్స్ చట్టసభలు పెట్టాలి, బిల్లు రూపంలో పాస్ చేయాలా. మరి తెలుగుదేశం పార్టీ ఏమైనా బయట వాకి వాకుడు చేసి కూడా ఏమైనా పాస్ చేస్తున్నాడు తెలుసు నాకు. కానీ దుర్మార్గమైన చట్టం అది. అటువంటి చట్టాలు రాకూడదు, ఇండిసిప్లిన్ చట్టాలు అది. ప్రజలు అందరూ అదే ఒపోజిషన్ వాళ్ళు ఉన్నారు కానీ ఇద్దరు కానీ కూర్చొని మాట్లాడుకుని డిస్కస్ చేసి దాని మీద ఏం లోతుపాతులు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని ఏమి లేకుండా నువ్వు యాక్ట్ ఎట్లా బిల్లు తీసుకొస్తావా? కాబట్టి ముఖ్యమంత్రి గురించి చాలా చాలా చెప్పారు బైరెడ్డి గారు, మన అన్న తమ మన సోదరులు ప్రతాప్ రెడ్డి గారు. కాబట్టి కాబట్టి మీరు మంచి చెడు మీకు తెలుసు కాబట్టి ఎవరికి ఓట్లు వేయాలి, ఎవరికి ఓట్లు వేయకూడదు. గుస్బైటీలు అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు ఓట్లు వేయాలా వద్దా అనేది మీరు ఆలోచించండి. బీజేపీ నినా నినాదం అదే, గుస్బైటీలు రాణియా గారు అని చెప్పి చెప్తాను. అదే సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్. ఈ సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ వీళ్ళ మీద ముందు ప్రవేశపెట్టాలా, ఫస్ట్ వీళ్ళ మీద ప్రవేశపెట్టాలా. గుస్బైటీలు ఉండకూడదు అని చెప్పి యాక్ట్ ఉంది. వాడు గుస్బైటీలను మన డాక్టర్ గారు మీరు వినాలా, బయట నుంచి వచ్చిన వాళ్ళు రానియకూడదు అన్నారు. మళ్ళీ వీళ్ళు రాని ఎందుకు రాశారు మీరు ఈ గుస్బైటీలను? యాక్ట్ ఉంది కదా, సిఏ కాబట్టి ఏ రకంగా ముందు తరబడి దయచేసి ఏ వచ్చండి. భారతదేశంలో ఎవరు ఎక్కడ ఉండకూడదు అనేది కాదు. వచ్చినప్పుడు ప్రజా సంక్షేమాన్ని కాపాడాలా, ప్రజా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలా, ప్రజలను మమేకం చేసుకోవాలా. అది మేము కోరుకుంటున్నాం. మీకు రా మేము ఎవరు చట్టపరంగా ఎవరు కూడా దేశంలో ఉండకూడదు, ఇక్కడ రాకూడదు, వ్యాపారం చేసుకోకూడదు అని మేము చెప్పడం లే. కానీ ఇక్కడ బయట నుంచి వచ్చిన వాళ్ళు మా ప్రజలను దోచుకొని పోతా ఉంటే, మా సంపద దోచుకుపోతా ఉంటే ఇట్లా ఏ రకంగా చూస్తూ ఊరుకుంటామని చెప్పి అందరూ నాయకులంతా చెప్పినారు. కాబట్టి సోదరులారికి చాలా కారణం మిమ్మల్ని అందరూ అర్థిస్తున్నాం, ప్రార్థి ప్రార్థిస్తున్నాం. దయచేసి మమ్మల్ని ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున గెలిపండి. శబరమ్మ కన్నడం వస్తుంది, హిందీ మాట్లాడుతుంది, ఇంగ్లీష్ మాట్లాడుతుంది, హిందీ తెలుగు మాట్లాడుతుంది, నాలుగు భాషలు వస్తాయి. కాబట్టి పార్లమెంట్ మాట్లాడంటే వ్యక్తి కావాలా. మన పార్లమెంట్ సభ్యులు కనీసం ఒక మేము మాట్లాడేది ఆయన ఆయన క్వశ్చన్ వేసినాడు. అదేం అన్స్టార్ క్వశ్చనా స్టార్ క్వశ్చన్ అవి వచ్చినాయి అయితే పేపర్లు మాట్లాడే సందర్భం లేదు. మీరు ఏదో అన్నారు ఎప్పుడు మాట్లాడినా అని చెప్పినారు. Unstarred question, star question, star question అంటారు కదా, అది స్టార్ క్వశ్చన్ అయితే అలౌ చేయరు. దానికి రిప్లై ఇస్తాడు రాసి ఒక మంత్రిగా అయ్యా నీ మీద ఫలానా క్వశ్చన్ వచ్చి జవాబు పంపుతాడు పంపుతాడు. ఆ చట్టసభలో మాట్లాడేది వేరే, మరి స్టార్ స్టార్ క్వశ్చన్ వస్తుంది. అది చట్టసభలో మాట్లాడే చాలా ధైర్యం కావాలా. ఎప్పుడు మాట్లాడేవాళ్ళు వీళ్ళు. నేను ఇంతవరకు అవకాశం మాట్లాడి నాకు తెలుసు, నేను డిప్యూటీ స్పీకర్గా చేశా, చైర్మన్గా చేశా.